మీ rahul gandhi నేను ఏకి పీకి పారేసిండు కదా. అదానీ స్కామ్ బయటపడ్డ తర్వాత అదానీతో ఎవ్వరు చేతులు కలిపినా వాళ్ళు ఖచ్చితంగా జైలుకు పోవాల్సిందనే మాట మాట్లాడిండు కదా. మీరేం చేసారు? మీరు దావోస్ పోయి 12,000 కోట్లు ఎంతనో మేము అదాని పెట్టుబడులు పెడుతున్నారు తెలంగాణలో అనేసి అక్కడ ఒప్పందం కుదుర్చుకొని వచ్చారు కదా. మొన్న మీకు స్కిల్ డెవలప్మెంట్ దేనిపైన 100 కోట్లు ఇచ్చారు. మీరు మొన్న కూడా బాజాబ్తా చెప్పారు కదా, ఆ మోడీ డబ్బులు అదాని దగ్గర నుంచి అదానికి ఇస్తుంటే నేను డబ్బులు తీసుకొచ్చినా అని చెప్పారు కదా. బాజాబ్తా ఏం చెప్పిండు? ఆయనతో చేతులు కలిపిన ఎవరైనా కూడా ఏమని పెట్టుకుంటారు మీరు సోషల్ మీడియాలో పోస్టులు వినరు ఒకసారి
adani जी का अरेस्ट होना चाहिए और जो भी इस मामले में इन्वॉल्व है उस पर कार्रवाई होनी चाहिए, चाहे वो कहीं का भी हो, कोई भी।
చెప్పాలా? పాయింట్స్ వైజ్గా అదానీని అరెస్ట్ చేయండి, ఆయనతో అంటగాగిన వారిని కూడా అరెస్ట్ చేయండి అంటే రేవంత్ రెడ్డిని అరెస్ట్ చేయండి అని rahul gandhi చెప్తున్నారా? ఇంకొక పాయింట్ వచ్చేసి రేవంత్ సర్కార్ అదానీ స్కామ్లో ఉందని కూడా చెప్తున్నారా మరి? ఎందుకంటే మీ rahul gandhi, మీ రాహుల్ భయ్య మాట్లాడిన మాటలు. దాని తర్వాత అదానీపై కేసు నేపథ్యంలో rahul gandhi పెట్టిన ప్రెస్ మీట్లో సో ఏం డిమాండ్ చేసిన, అలాగే ఒక మహిళా జర్నలిస్ట్ అయిన ప్రశ్నకి అదానీతో కర్ణాటక తెలంగాణ ప్రభుత్వాలు ఒప్పందాలు చేసుకున్నాయి, ఈ లెక్కన మీ నాయకులను కూడా అరెస్ట్ చేయాలని అడిగితే దానికి ఏమన్నాడు? ఎస్, అదానీని అరెస్ట్ చేయండి, అతనితో సంబంధం ఉన్న వారిని కూడా అరెస్ట్ చేయాలంటూ rahul gandhi చెప్పడం జరిగింది. ఆయన రిప్లై ఇచ్చిండు. అయితే మరి కర్ణాటక అండ్ తెలంగాణ ఇద్దరు సీఎంలు కలిసి ఈ స్కామ్లో ఉన్నట్టు అనుకోవాలా? మరి ఇప్పుడు ఇద్దరు స్కామ్లు కూడా ఈ స్కీమ్లో ఉన్నట్టు అనుకోవాలా? రెండోది దావోస్ వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో వీళ్ళు 12,400 కోట్ల విలువైన పెట్టుబడులు revanth reddy ప్రభుత్వం అదానీ ఒప్పందం చేసుకున్నారు. మరి దీని ప్రకారం ఇది దృష్టిలో పెట్టుకునే మరి rahul gandhi మాట్లాడాడని అనుకోవచ్చా? తర్వాత ఇటీవల స్కిల్ యూనివర్సిటీకి వచ్చేసి 100 కోట్లు అదానీ విరాళంగా ఇచ్చిండ్రు, అందరూ అది బాజాప్తా చూసిర్రు మరి. సో ఈ లెక్కన అదొకటే కాకుండా నల్గొండ జిల్లాలోని రామన్నపేటలో అదానీ అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీకి లైన్ క్లియర్, దానికి కావలసిన సున్నపు గన్లకు నోటిఫికేషన్ ఇచ్చిన revanth reddy సర్కారు. మరి ఈ రకంగా వీళ్ళందరినీ కూడా ఇప్పుడు వీళ్ళిద్దరు అంటగా అవుతున్నారు కదా, ఇటు కర్ణాటక సీఎం కావచ్చు, తెలంగాణ సీఎం కావచ్చు, అరెస్ట్ చేస్తారా? ఇంతింత పెద్ద సబ్జెక్టులు, ఇంతింత పెద్ద బాగోతాలు పెట్టుకొని ఎంతసేపు నామస్మరణ చేసుకుంటూ మీరు తెలంగాణ ప్రజలకు చేస్తుంది ఏంటి? ఇలా లగచర్లలో మహిళలను గా విధంగా పోలీసు వాళ్ళు టార్చర్ పెడుతుంటే మీ కమిషన్, మహిళా కమిషన్ ఏం చేస్తుందో తెలియదు, గిరిజన బిడ్డ అయిన సీతక్క ఏం చేస్తుందో తెలియదు.
ఎవరైనా పోరాటం చేస్తే దాన్ని మీరు రాజకీయ రంగు పులిమి చాలా తప్పు చేస్తున్నారు revanth reddy, చాలా తప్పు చేస్తున్నారు. మీ మానవత్వం చచ్చిపోయిందా మీరు ముఖ్యమంత్రి కాగానే? ఆనాడు పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు కదా, అడ్వర్టైజ్మెంట్ల విషయం కానీ, భూసేకరణ విషయం కానీ, తర్వాత బెనిఫిషరీ స్కీమ్స్ కానీ, ప్రాజెక్టుల విషయం కానీ, మరి పెద్ద పెద్ద మాటలు మాట్లాడిన వాళ్ళు ఈరెందుకు ఈరోజు ఇంత చిన్న చిన్న పనులు చేస్తున్నారు? పెద్ద పెద్ద మాటలు మాట్లాడి ఈరోజు ఎందుకు ఇంత చిన్న చిల్లరగా బిహేవ్ చేస్తున్నారు? మరి ఎవరైతే వద్దంటారో మెగాతోటి అంటగాగుతుంటారు, వాళ్ళని జైల్లో పెట్టాలి, ఈడబెట్టాలి, ఆడబెట్టాలనేసి. ఏదైతే అక్కడ మీ rahul gandhi adaniని అరెస్ట్ చేయాలి, adaniని ముందు నుంచి ఆయన తూర్పారబడుతుంటే మీరు మాత్రం adaniతో ఒప్పందం చేసుకుంటారు. ఇవాళ మీరు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు చేసిందండి ఏం సవాలు విసురుతున్నారు? మేము కూడా రైతు బిడ్డలమే, మేము తెలంగాణ బిడ్డలమే, తెలంగాణలో బతుకుతున్న వాళ్ళమే కదా. ఏం చేసిర్రు? ఎంత రైతు బంధు ఇచ్చిర్రు, ఎంత రుణమాఫీ ఇచ్చిర్రో మీకు తెలియని విషయమా?